Kakatiya యూనివర్సిటీలో సిపిగెట్ ఫేజ్ వన్లో సీట్ వచ్చిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు హాస్టల్ అడ్మిషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, హాస్టల్ అడ్మిషన్ ఆన్లైనా ఆఫ్లైనా, ఒకవేళ ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, అసలు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి హాస్టల్ అప్లికేషన్ కోసము, Distance certificate అవసరమా లేదా గ్యాప్ సర్టిఫికేట్ అట్లాగే మైగ్రేషన్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారా అనే అన్ని విషయాల్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. అండ్ ఇంకా విషయంలోకి వెళ్తే ప్రస్తుతం ఇంకా Kakatiya University Hostel application అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. బట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, నేను తెలుసుకున్న దాని ప్రకారం నాకైతే కాకతీయ యూనివర్సిటీలో ఫ్రెండ్స్ ఉన్నారు. కాకతీయ యూనివర్సిటీలో ఎంఎస్సీ చేస్తున్న ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు చెప్పింది ఏంటి అంటే దసరా హాలిడేస్ తర్వాత దసరా హాలిడేస్ తర్వాత ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి సంబంధించిన హాస్టల్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుందని, అది కూడా ఆఫ్లైన్ ప్రాసెస్ అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇప్పుడు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాము. అయితే మీరు హాస్టల్ అప్లికేషన్ చేసుకోవడానికి కాకతీయ యూనివర్సిటీకి వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళేప్పుడు మీరు ఏమేమి తీసుకెళ్ళాలి అంటే అలాట్మెంట్ ఆర్డర్ అలాట్మెంట్ ఆర్డర్ లేదా జాయినింగ్ రిపోర్టు, ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకెళ్ళాలి. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్, దీన్ని మనం కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటాము. అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇన్కమ్ అనేది లేటెస్ట్ సర్టిఫికేట్ ఉండాలి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ది. And Aadhaar and ration card, Aadhaar card ఉండాలి, అట్లాగే రేషన్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు అయితే పక్కాగా ఉండాలని అంటున్నారు. అండ్ హాస్టల్ ఫీ రిసీట్, ఈ హాస్టల్ ఫీ రిసీట్ ఏదైతే ఉందో మీరు ఆఫ్లైన్లో వెళ్ళి హాస్టల్ అప్లికేషన్ ఫామ్ తీసుకుంటారు. ఫామ్ తీసుకున్న తర్వాత ఫామ్ ఫిల్ చేసి తర్వాత హాస్టల్కి సంబంధించిన క్యూఆర్ కోడ్ ఉంటుందంట, దాన్ని స్కాన్ చేసి పేమెంట్ చేయాలి అని చెప్పేసి అంటున్నారు. పేమెంట్ చేసిన తర్వాత రిసీట్ ఏదైతే వస్తుందో ఫీ రిసీట్, ఆ రిసీట్ ఉంచుకోవాలి. అండ్ అప్లికేషన్ లెటర్, ఇప్పుడు చెప్పాను కదా అప్లికేషన్ ఫామ్ అని చెప్పేసి, సో అప్లికేషన్ ఫామ్ ఉండాలి, అట్లాగే ఫీ రిసీట్ ఉండాలి రెండు. తర్వాత ఫొటోస్, మీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటాయి కదా, అవి కూడా ఒక ఫైవ్ సిక్స్ అట్లా పెట్టుకోండి. టీసీ, లాస్ట్ స్టడీ టీసీ ఉంటుంది కదా, సో ఆ టీసీ కూడా ఉండేట్టు చూసుకోండి. మరి మేము టీసీ ఆఫ్లైన్ కౌన్సిలింగ్లో సబ్మిట్ చేసినాము అని అంటే మీరు ఒరిజినల్ టీసీ ఇవ్వాల్సిన అవసరం లేదు. టీసీ జెరాక్స్ కాపీస్ పెట్టుకోండి, ఒరిజినల్ కూడా ఉంటే దగ్గర ఉంచుకోండి ఒకవేళ అడిగితే చూపించడానికి. And at last gap certificate. So ఈ గ్యాప్ ఎవరికైతే ఉందో గ్యాప్ సర్టిఫికేట్ అడుగుతున్నారంట. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ సర్టిఫికేట్స్ అన్నీ, అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మా బ్యాచ్ వాళ్ళకి ఎవరికైతే కాకతీయ యూనివర్సిటీలో సీట్ వచ్చిందో వాళ్ళైతే ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకెళ్లారు హాస్టల్ అప్లికేషన్ కోసం. ప్రస్తుతం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి ఇంకా డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అని చెప్పేసి అఫీషియల్గా మనకైతే నోటీస్ అయితే రాలేదు. బట్ ఇవి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అడిగిన documents, maximum two thousand twenty త్రీలో అడిగిన డాక్యుమెంట్సే అడుగుతారు. కొత్తగా వేరే డాక్యుమెంట్స్ ఏమి, సర్టిఫికేట్స్ ఏమి కొత్తగా అడగరు, ఇవే డాక్యుమెంట్స్ మ్యాక్సిమం అడుగుతారు. And at last ninth certificate, అది గ్యాప్ సర్టిఫికేట్. సో ఎవరికైతే గ్యాప్ ఉందో సో గ్యాప్ సర్టిఫికేట్ పక్కాగా అడుగుతున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్. మరి అన్నింటిలో మనకు Distance certificate ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. అండ్ నేను కనుక్కున్నాను నా ఫ్రెండ్ని, నా ఫ్రెండ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో తనకు ఏంటి Kakatiya యూనివర్సిటీలో సీట్ వచ్చింది, హాస్టల్ అడ్మిషన్ తీసుకున్నాడు. సో అప్పుడు హాస్టల్ అడ్మిషన్ తీసుకున్నప్పుడు Distance certificate అయితే అడగలేదంట. Distance certificate అడగలేదు. ఓ Distance certificate అయితే మనకి ఏం అవసరం లేదని చెప్పేసి తనైతే చెప్పాడు. సో ఇవన్నమాట సర్టిఫికేట్స్, మనకు కావాల్సిన సర్టిఫికేట్స్. సో ఇవన్నీ మీ దగ్గర ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ లేకపోతే, ఏదైనా డాక్యుమెంట్ లేకపోతే తీసుకోండి. అండ్ ఈ దసరా హాలిడేస్లో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉండేట్టుగా చూసుకోండి, కలెక్ట్ చేసి పెట్టుకోండి. వన్స్ హాస్టల్ application start కాగానే హాస్టల్ అప్లికేషన్ ఏంటి, ఎట్లా చేయాలి, మొత్తం ప్రొసీజర్ కూడా చెప్తాను. And that's all for now. For further latest updates stay tuned to our channel Science Feeds.